కథ పేరు శిల్పంలో శ్రీరాముడు. కథా రచయిత శ్రీ కాసల నాగభూషణం గారు. ఈ కథని 1979 మార్చిలో ప్రచురితం చేశారు. శిల్పంలో శ్రీరాముడు. మనిషి తనను సృష్టించిన దగ్గర నుంచి అతని అవసరాలను తీర్చి తీర్చి, ఆపదలను పాపి పాపి ఆఖరికి తను నిలవడానికి నీడ కూడా లేనివాడయ్యాడు దేవుడు సీతారామపురంలో. ఆ ఊళ్ళో దేవుడి పేరు పట్టాభిరాముడు. ఎకరం కొబ్బరి తోట, అర ఎకరం పంట పొలం, మరీ అంత పెద్దది కాకున్నా చుట్టూ ప్రహరీ, ఓ గిలక బావి, నడుమున పరిచిన నల్లబండల చప్టా, చెక్కలో చెక్కి నిలిపిన రెండు నిలువుల ధ్వజస్తంభం, తులసికోట శిఖరం, అర్ధవృత్తాకారంలో ఉన్న గర్భగుడి, ఇవి ఆ దేవుడి మడిమాన్యాలు. గుడి గోపురాలు అన్నీ. ఈ మాత్రమైన ఆస్తిపాస్తుల్ని అతనికి ఏర్పరిచిన ఉదారత్వం ఆ ఊరి మునసబు సీతారామయ్య గారిది. ఆ ఊరు ఆయన పేరు మీదుగానే స్థిరపడింది. పట్టాభిరాముణ్ణి నెలకొల్పిన కారణంగా అతని ఇంటి పేరు పట్టాభిగానే మారిపోయింది. పట్టాభి సీతారామయ్య గారి మాటంటే ఇక తిరుగులేని రామబాణమే అతని హయాంలో. తన రోజులు చెల్లినంతకాలము సీతారామయ్య ఓ వెలుగు వెలిగించాడు దేవుణ్ణి. నవమి ఉత్సవాలు, దసరా వేడుకలు, ఏకాదశి వ్రతాలు, శివరాత్రి జాగరణలు అన్నిటినీ ఏ ఒక్కదాన్ని విడవకుండా ఎవ్వరికీ ఎలాంటి భేదభావము లేకుండా జరిపించాడు సీతారామయ్య ఆ రామాలయంలోనే. అయినా కాలం మారి ఆయువు తీరి ఆయనటు వెళ్ళిపోవడంతోటే ఆ ప్రాభవము తగ్గింది పట్టాభిరాముడికి. ముందు నిలిచి నడిపించే మొదటివాడు లేనందున ఆలయం ఆలనా పాలనా చూడడానికి ఓ కమిటీ కావాల్సొచ్చింది. అందులో చేరిన ఆ నలుగురు నా దారి ఇటంటే నా దారి ఇటంటూ తగులాడుకోవటం హెచ్చింది. అదే అదనని దేవుడి పెళ్లికి అందరూ పెద్దలే అన్నట్టే దేవుడు ఆస్తికి అందరూ వారసులే అనుకుని ఎవరికి వారే చేతికి చిక్కినదంతా స్వాహా చేసేశారు. ఈ సంగతి ఊళ్ళో నలుగురికి తెలిసి ఇదేమిటని అడిగితే, ముందు వాడి దగ్గర రాబట్టండి, ఆ పైన నాదే అట్టే ఆలస్యం లేదు అంటూ ఒకరి మీదొకరు చాటుకుంటూ కాలాన్ని నెట్టుకొచ్చారు. పై వాళ్ల దయాదాక్షిణ్యాలని, వాళ్ల మోచేతి కింద నీళ్లని తిని తాగి బతికే అలపరి మూక ఆ విషయమై మరెవ్వరినీ నోరెత్తి అడగలేకపోయింది. దాంతో అటు దేవుని దారి దేవునిది, మనిషి దారి మనిషిది అయిపోయింది. కాకుంటే ఆ మధ్యన ఓ 2-3 ఏళ్ల పాటు ఆ గుడిని అంటి పెట్టుకున్న పూజారే ఏదో ఉన్నంతలో పూజా పునస్కారాలని జరిపించేవాడు దేవుడికి. ఉన్న తన ఒక్క ప్రాణాన్ని ఆ రాముని సేవలోనే తరింపజేసుకోవాలనుకున్నాడు. తొందరలోనే ఆ పూజారి కోరిక తీరింది. లేక లేక పట్టుకున్న గాలివానల్లో ఈదురుగాలికి తట్టుకోలేని ఆ ముసలి బక్క ప్రాణం ఆలయం వెనుక పూరి గుడిసెలో తనువును చాలించి తను మాత్రం అచ్యుతరామునిలో ఐక్యమయ్యింది. సరిగ్గా ఆ సమయంలోనే ఆలయం పక్క ఏపుగా పెరిగిన గంగిరావు చెట్టు మొదలంటా నరికిందానికి మళ్ళీ పెళపెళా విరిగిపడింది. పొడవైన దాని కొమ్మలు తగిలి ప్రహరీ గోడంతా పూర్తిగా పడిపోయింది. ఆ వైపున ఇటుకలు రాలి గుడి గోపురము సగానికి సగం కూలిపోయింది. గర్భగుళ్ళో దీపం పెట్టే దిక్కులేక చీకట్లోనే చిక్కుకుపోయిన పట్టాభిరాముడికి మిట్ట మధ్యాహ్నం దిగుల్లేదు నేనున్నా అంటూ దివ్విటీ పట్టాడు సూర్యుడు. ఎప్పుడో దండకారణ్యంలో ఉండగా చేశావు వెన్నెల స్నానాలు సీతమ్మ వారితో, ఇదిగో అలాంటి అవకాశం ఇప్పుడు వచ్చింది, చెయ్యి అంటూ నడినింగిని కాసేపాగి వెన్నెల్ని కురిపించేవాడు చంద్రుడు. విరామం లేక నూనె జారి జారి జిడ్డోడుతున్న శరీరానికి సుడి తిరిగి తిరిగి హాయిగా వీచేది చల్లగాలి. అయినా దేవుడికేది సుఖాన్నిస్తుందో కష్టాన్ని కలిగిస్తుందో నిక్కచ్చిగా అంచనా కట్టి తెలుసుకోలేని ఆ ఊరి జనం అది చూసి హడలిపోయారు. అంతా ఓ చోట పోగయ్యారు. ఆ రాముడి గుళ్ళో నిత్యం దీపారాధన జరగకపోవడమే తమ బతుకుల్లో పేరుకున్న అంతటి చీకటికి కారణమన్నారు. పడిపోయిన గుడి గోపురాన్ని బాగు చేయిస్తేనే తమకి నిలవడానికి ఇంత నీడ దొరుకుతుందనుకున్నారు. ఒక్కుమ్మడిగా అందరూ వెళ్ళి ఆ పట్టాభి సీతారామయ్య గారి సంతానం, ఆయన గారి జ్యేష్ఠపుత్రుడు పట్టాభి పరంధామయ్య గారి కాళ్లా వేళ్లా పడ్డారు. పాడైపోయిన పట్టాభిరాముడి గుడిని బాగు చేసి గతించిన తండ్రి గారి యశస్సును నిలపమన్నారు. పోయింది పోను, మిగిలిన ఆ దేవుని ఆస్తిని ఇక నుంచైనా రక్షించమన్నారు. అందుకు కావలసిన పైకం ఆ తిన్న పెద్ద మనుషులు ఎట్టూ ఇంకా ఇవ్వరు కనుక ఏదో తమకి కలిగినంతలో తృణము ప్రణము కూడబెట్టిస్తామన్నారు. చివరగా అలాంటి మంచి బుద్ధిని ఇంకా మీకు ఆ పట్టాభిరాముడే పుట్టించాలి అని ఆ భారాన్ని అసలు వాని మీద కూడా కొంతలో కొంతగా ఉంచారు. చివరగా అలాంటి మంచి బుద్ధిని ఇంకా మీకు ఆ పట్టాభిరాముడే పుట్టించాలి అని ఆ భారాన్ని అసలు వాని మీద కూడా కొంతలో కొంతగా ఉంచారు. గతించిన తండ్రిని మీరు తప్ప వేరే గతి లేదని తన కాళ్ళు పట్టుకున్న జనాన్ని చూసి, కానీ ఖర్చు లేకుండా కొద్దిపాటి శ్రమతోనే తన తండ్రి గారి పేరు ప్రతిష్టల్ని తిరిగి తను పొందవచ్చని తలపోసి, మీ భరోసాతో దిగుతున్నా ఇందులోకి. మీరంతా ఇచ్చిన మాటను ఎలా నిలబెట్టుకుంటారో చూస్తా అంటూ ఆ భారం కాస్త తన భుజస్కంధాల మీదకెత్తుకున్నాడు పరంధామయ్య. 10 మంది మాట పైగా దేవుని కార్యం, ఇవ్వాల్సిందే ఎలాగైనా అని తమలో తామే అనుకుని పదో పాతికో తమకు వీలైనంత చందాగా కట్టారు జనం అతని దగ్గర. నాగలికింత ఇచ్చుకోవాలి అంటూ వసూలు చేశారు కూలీల దగ్గర. పెదబాబులు ఊళ్ళో కల్లా తమదే పేచెయ్యి, 1116లైనా ఇచ్చుకోవాలి తమరు అంటూ ఆకాశానికెత్తి మరీ అందుకున్నారు కాపుల నుంచి. కరణం కామయ్య, బడిపంతులు గోపాలయ్య బొత్తిగా ఇవ్వకపోతే బావుండదు కనుక కొంత సర్ది చెప్పుకొని తమ చేతికి కలిగింది ఇచ్చారు చెరో పాతిక. ఊళ్ళో అందరి దగ్గర కానిచ్చి చాలందానికి పొరుగుళ్లలోనూ పేరు మోసిన కామందుల దగ్గర వసూలు చేశారు చందాలని. అలా తాము వసూళ్లు చేస్తున్న సందర్భంలోనే చలపతి ప్రసక్తి తెచ్చాడు వెంకటాద్రి. అవును పరంధామయ్య, పద్దుల్లో అందరి పేర్లు ఉన్నాయి గాని ఆ చలపతిరావు పేరు కనబడదే. తెలిసి తెలిసి ఓ 116 నిష్కారణంగా జారిపోతున్నాయే అనే బాధ అనిపించింది అతని మాటల్లో. చలపతి పేరు చెప్పగానే చిత్రంగా చూశాడు పరంధామయ్య వెంకటాద్రిని. చలపతి సంగతి తెలిసి అంటున్నావా ఈ మాట? వాడిస్తాడు ఇట్లాంటి వాటికి. అడిగి లేదనిపించుకోవడం కంటే అసలు అడక్కపోవడమే మంచిది. పద్దులో చలపతి పేరుని చేర్చకపోవడానికి, తను అతని దగ్గరికి వెళ్ళి అడక్కపోవడానికి ఉన్న కారణాన్ని వివరించాడు. వెంకటాద్రి కొంత ముందుకు జరిగాడు. అది కాదయ్యా, చలపతి పిసినారి కాడు. అనుకుంటే ఏదో కొంత ఇవ్వను ఇవ్వగలడు. కాకుంటే అతనికి దేవుడు గీవుడు అంటే గిట్టమనుకో. కానీ ఆ అడగటం మనమే వెళ్ళి అడిగితే, అందులోనూ నువ్వైతే కాదు పొమ్మని చెప్పలేడని నా అభిప్రాయం. ఆలోచించు. ఏ మాత్రం గాలి వీస్తున్నా తూర్పూర పట్టాల్సిందే అనే సిద్ధాంతం వెంకటాద్రిది. వీలుందని తెలియాలే గాని మొసలి నోటి నుంచైనా పెక్కులించుకు రాగలడు మాణిక్యాన్ని. అతని మాటలు కొంత పనిచేశాయి పరంధామయ్య మీద. కాసేపు ఆలోచనలో కాలాన్ని వ్యయం చేసి అన్నాడు అరుగు దిగుతూ. అట్లాగే వెంకటాద్రి, నీ మాట మాత్రం ఎందుకు కాదనాలి? అడుగుతాను చలపతిని, ఇచ్చాడా అది ఆ పట్టాభిరాముడి సంకల్పం, లేదా ఆ చలపతిగాడి దౌర్భాగ్యం. వెళ్ళొస్తా, నువ్వుండు ఇక్కడే. పొగాకు కాడ ఒకటి వెంకటాద్రి ముందు పడేసి తను బయలుదేరాడు కాళ్లకు చెప్పులు తగిలించుకుని.
చలపతి, పరంధామయ్య చిన్నప్పుడెప్పుడో కలిసి చదువుకున్నారు వీధి బడిలో. ఆ పైన బేసిక్ స్కూల్లోనూ 2 ఏళ్లు కలిసి చదివారు. పరంధామయ్య మాత్రం మధ్యలోనే భరతవాక్యం పలికేశాడు చదువులకి. ఇంటి పట్టున్నే ఉండి పొలం పనులు చూసుకోసాగాడు. అతను పొలం పనులు చూసుకోవడం అంటే ఇంట్లో వాలు కుర్చీలో పడుకునే పాలేర్లను పురమాయించడం, ఇంటికి చేరిన ధాన్యాన్ని ఎప్పుడు ఎక్కడ ఎలా అమ్ముకోవాలో తెలిసి అమ్ముకోవడం. మరి చలపతి పరంధామయ్యలా అంతటితో ఆగిపోక SSLC pass చేశాడు. టీచర్ ట్రైనింగు అయ్యాడు. అప్లికేషన్ పెట్టుకోవడము, అపాయింట్మెంట్ కావడము ఒక్కమారే జరిగి ఓ మేనేజ్మెంట్ స్కూల్లో సెకండరీ గ్రేడ్ టీచర్ అయ్యాడు. మేస్టారిగిరిని ఓ 5 ఏళ్ల పాటు వెలగబెట్టి ఆ తర్వాత ఎవరో ఆ స్కూల్ కమిటీ మెంబర్ అబ్బాయికి వాళ్ళు అడిగినట్టు మార్కులేసి పాస్ చేయించక మేనేజ్మెంట్తో తగువు తెచ్చుకుని చిలికి చిలికి గాలివానలా తయారైన ఆ తగువులతో రాజీ కుదుర్చుకొని ఆ చోటే ఉండలేక ఓ రాజీనామా గిలికి పడేసి చేస్తోన్న ఉద్యోగానికి తిలోదకాలిచ్చేశాడు. వస్తూ వస్తూ ఇంటికి ఎవరితో ఓ మొగుడు చచ్చిన పడుచు పిల్లని వెంట పెట్టుకొచ్చి దాని విషయమై అమ్మా నాన్నలతో అన్నాదమ్ములతో పేచీపడి ఆస్తిలో తనకు రావాల్సిన వాటా కేటాయించుకుని వాళ్లతో తెగతింపులు చేసుకుని వచ్చేశాడు సీతారామపురానికి. అక్కడ పాతమిత్రుడు పరంధామయ్య పలుకుబడితో ఊరికి దూరంగా స్థలం కొంత కొనుక్కుని ఇల్లు ఒకటి కట్టించుకున్నాడు. ఆ పిల్లతో అక్కడే కాపురం పెట్టాడు. తండ్రి చేస్తూ వచ్చిన ఆయుర్వేద వైద్యంతో ఉన్న పరిచయం కొద్దీ తన ఇంటిని ఓ చిన్న ఆసుపత్రిగా మార్చేశాడు. ఆర్ఎంపీ సర్టిఫికెట్ ఒకటి తెచ్చుకొని అటు నాటు మందులతో పాటు ఇటు ఈ కాలం ఇంగ్లీషు మందుల్ని వాడడం మొదలెట్టాడు. అదేం కలిసి రావడమో గాని అతని హస్తవాసి మంచిదనో, మనసే వెన్నపూస లాంటిదనో, చేతగలిగి ఇచ్చిన దానితో సరిపుచ్చుకుంటాడనో జనం ఏ కడుపు వచ్చినా ఏ కాలు నొచ్చినా అతని దగ్గరికే వెళ్ళేవాళ్ళు, వైద్యం చేయించుకునేవాళ్ళు. రాత్రిళ్ళు తాగొచ్చి చెవులు చిల్లులు పడేలా బూతులు తిట్టి చితగ్గొట్టి అది చాలదన్నట్టు ఆకలి కడుపుల శరీరాల్ని నానాహోనం చేసే మొగుళ్ళున్న ఆడపడుచులు, పొలంగట్ల దెబ్బలాటల్లో అసలు కామందుల్ని అల్లా ఉంచి కూలుకొచ్చిన జనం మీద చేతనున్న పలుగులు పారలతో అత్యాచారం సాగించే రైతుల కింద జీతగాళ్ళు. చలపతయ్యా, ఆ పట్టాభిరాముడు మరెక్కడో లేడయ్యా, నీలోనే ఉన్నాడన్నారంటే ఇంకా అలాగే అంటూ ఉంటారంటే అది ఆ అలగా జనం అజ్ఞానం. అలాంటి చలపతింటికి అడపాదడపాగానైనా కనీసం ఆసుపత్రి మందులకైనా వెళ్ళి రావడం ఇష్టం లేని తను ఇప్పుడు పనిగట్టుకుని వెళ్ళడం బాగుండలేదు. పరంధామయ్యకి అయినా తప్పలేదు. ససేమిరా వాడింటికి నే వెళ్ళనంటే దాన్ని మరోలా అనుకోగలడు వెంకటాద్రి.
గుడి వీధి మలుపు తిరిగి చింత చెట్లు దాటుకున్న పరంధామయ్యకు దూరంగా కనిపించింది చలపతి ఇల్లు. పొలాల మధ్య రాళ్ల మిట్ట పక్కన పర్ణకుటీరంలా ఉంది అది. చుట్టూ పెట్టించిన కొబ్బరి చెట్లు మనిషెత్తు ఏపుగా ఎదిగి ప్రహరీలా ఉంది ఇంటికి. పైకి త్రికోణాల్లా కనిపించేట్టు నేలను పాతిన ఇటుకరాళ్ల మధ్య నడిచాడు పరంధామయ్య. ఇంటికి కుడివైపు గోడకు చేర్చి దించిన వసారా కింద కింద కూర్చుని ఉన్నాడు చలపతి ఎవరితోనో మాట్లాడుతూ. తనని చూడగానే లేచి ఎదురొచ్చి, ఏమిటో విశేషం, ఇటు మళ్ళింది గాలి అన్నాడు. చేతులు చాచి ఆహ్వానించాడు. అతన్ని అతని వాలకాన్ని గమనిస్తూ సైన్య సహాయం కోరి కృష్ణుడింటికి వెళ్ళిన దుర్యోధనుడిలా అభిమానంతో అతనున్న బెస్ట్ కండిషన్ని అంగీకరించలేక వేగిపోతూ నడిచాడు లోపలికి. రోజులు మారతాయనడానికి నిదర్శనం నువ్వు ఈవేళ మా ఇంటికి రావడమే. రా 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 కూర్చో. టేబుల్కి అటువైపుగా ఉన్న కుర్చీ చూపించాడు చలపతి. దాని మీద కూర్చుంటూ తనకెదురుగా ఉన్నతన్ని చూశాడు పరంధామయ్య. ప్యాంటు షర్టులో ఉన్నాడు మనిషి. రంగు కాస్త తక్కువైనా కళ ఉంది మొహంలో. పై చదువులు తెచ్చిన హుందా ఉంది. అతని కేసి చూసి చూడనట్టు చూస్తూ అనుకున్నాడు తనలో, ఎక్కడో చూసినట్టుందే ఇతన్ని అని. అప్పుడే అన్నాడు చలపతి, ఎవరనుకున్నావు? మనం థర్డ్ ఫామ్ చదువుతున్నప్పుడు మనకి క్లాస్మేట్ గుర్తులేదు, కృష్ణశాస్త్రి. ఓహో, ఆ కృష్ణశాస్త్రియా, చాలా మారిపోయాడే అన్నాడు పరంధామయ్య. అతన్ని గుర్తు చేశాడు చలపతి కృష్ణశాస్త్రికి. ఎవరు? పరంధామయ్య. తనకి మరో బాల్య స్నేహితుడు కనిపించాడన్న ఆనందంతో గ్లాడ్ టు సీ you అంటూ అందుకోబోయాడు అతని చేతిని. ఉన్న ఫళంగా తన చేతిని వెనక్కి లాక్కుని నమస్కారం అన్నాడు పరంధామయ్య. ఏదో తెలియని కంపరం పుట్టుకొచ్చింది అతనిలో. కారణం ఆ కృష్ణశాస్త్రి ఊరి చేత వెలివేయబడినవాడు కావడం. ఊర్నే వెలివేసినవాడు మనవాడు అనేవాడు చలపతి అప్పట్లో అతన్ని చూసి. చలపతి నిలుచున్నవాడు అట్టే లోపలికెళ్ళి మళ్ళీ వచ్చి కూర్చున్నాడు వాళ్ళ మధ్య టేబుల్ వెనుక కుర్చీలో. ఏం చేస్తున్నావు నువ్విప్పుడు అడిగాడు పరంధామయ్య కృష్ణశాస్త్రిని లాంఛనంగా. మెడిసిన్ చదివాను, డాక్టర్గా ఉన్నాను మదనపల్లి శానిటోరియంలో. ఎవరో పేషెంట్ను తీసుకుని అక్కడికి వచ్చి అనుకోకుండా కలిశాడు చలపతి. లేదంటే ఈ ప్రాంతాలకే వచ్చేవాణ్ణి కానేమో నేను చెప్పుకున్నాడు కృష్ణశాస్త్రి. అలాగా, సంతోషం అన్నాడు పరంధామయ్య. ఇంతకీ అసలు సంగతి చెప్పేవి కావు చలపతి అడిగాడు పరంధామయ్యను. అటు ఇటు ఇద్దరిని చూసి చెబుదామా వద్దా అని సంకోచించి ఎట్లాగో చెప్పాడు పరంధామయ్య.
పడిపోయిన పట్టాభిరాముడి గుడిని బాగు చేయిద్దామని అనుకుంటున్నాం. అందుకేవో ఊళ్ళో చందాలు వసూలు చేస్తూ నసిగాడు తర్వాత చెప్పక. అయితే నా దగ్గరికి చందా కోసమే అనన్నమాట రావడం, తనే అందుకుని అన్నాడు చలపతి. చివరగా నవ్వాడు. ఆ నవ్వుతో దేవుడి పేరు చందా చలపతి ఇవ్వడన్న అనుమానమే బలపడింది పరంధామయ్యకు. అది కాదు, ఊళ్ళో నలుగురికి ఉన్న యోగం ఉపయోగం ఉన్న పని, అందుకని అని ఇంకా ఏదో అనబోతున్నంతలో లోపల నుంచి వచ్చింది ఒక ఆవిడ. కాఫీ గ్లాసులు టేబుల్ మీద ఉంచి ట్రేతో వెళ్ళిపోయింది మళ్ళీ లోపలికి. ఎంత బాగుంది కనుకే లేపుకొచ్చాడు వీడి పిల్లని అనుకున్నాడు పరంధామయ్య ఆమెను చూసి. చలపతి ఓ గ్లాసుని కృష్ణశాస్త్రికి ఇచ్చి అదే చేత్తో మరో గ్లాసుని ఇచ్చాడు పరంధామయ్యకు. పరంధామయ్య అందుకున్నాడు కాఫీ గ్లాసుని. చూశాడు కృష్ణశాస్త్రి వంక, చలపతి వంక. గ్లాసుని పెదాల దగ్గరికి తీసుకెళ్లాడు. కృష్ణశాస్త్రి తాగుతున్న గ్లాసే చేతులు మారి తన దగ్గరకు వచ్చింది అనిపించింది అతనికి. కడుపులో చేయించి దేవినట్టయింది. మరేమనుకోకు చలపతి, కాఫీ తాగడం మంచిది కాదని మానుకుంటున్నాను ఈ మధ్య. ఏం చేద్దాం, చూస్తే మాత్రం తాగాలనిపిస్తుంది. అయినా వద్దులే, చెరుపు చేస్తుందని తెలిసి చేయడం ఎందుకు, కాని పని అంటూ అట్లాగే పెట్టేశాడు కింద. కాఫీ టీలు మంచివి కానీ కావని మా డాక్టర్లే అనుకోవడం లేదే, తిన్నగా నవ్వుతూ చెప్పాడు కృష్ణశాస్త్రి. కాఫీ తాగడం ముగించి ఇద్దరు గ్లాసులు ఉంచారు పక్కన. చలపతి టేబుల్ సొరుగులాగి సిగరెట్ ప్యాకెట్ బయటకు తీసి చూసి, అయ్యో అయిపోయాయే అంటూ పడేశాడు టేబుల్ కింది బాస్కెట్లో. నా దగ్గరున్నాయి. ప్యాంటు జేబులో చెయ్యొదిలి కొత్త ప్యాకెట్ తీశాడు కృష్ణశాస్త్రి. అందులోంచి తనొకటి తీసుకుని చలపతికి ఒకటిచ్చి పరంధామయ్య ముందించాడు కవరు తెరిచి. చెడ్డదేనట్టు దీన్ని తాగడం మానేసావా కొంపదీసి, దివాలా తీయగలవు సిగరెట్ కంపెనీలు నవ్వుతూనే అని సిగరెట్ అంటించుకున్నాడు చలపతి అగ్గిపుల్ల గీసి. కృష్ణశాస్త్రి ఉంచుకున్న సిగరెట్ని అంటించాడు తనే. చేసేది లేక తను ఓ సిగరెట్ అందుకుని వెలిగించుకున్నాడు పరంధామయ్య. అంటి అంటనట్టు పీల్చాడు దాన్ని. ఎప్పుడూ లేనిది అతని కళ్ళ వెంట నీళ్లను తెప్పిస్తోంది ఆ పొగ. మరి అవతల చాలా పనులున్నాయి చలపతి, మరి నేను ఇంక వెళతా అంటూ లేవబోయాడు పైకి. అప్పుడేనా వచ్చిన పని కాకుండానే అన్నాడు చలపతి. అంటే అనుమానంగా చూశాడు పరంధామయ్య. ఏదో చందా అన్నావుగా, ఇస్తా తీసుకెళ్ళు. లాల్చీ జేబులు తడిమి చూశాడు నోట్లు వెలుపలికి. ఎంతేమంటావ్ అడిగాడు నవ్వుతూనే. చలపతిని నమ్మడం అటుంచి తన కళ్ళని తనే నమ్మలేకపోయాడు పరంధామయ్య. ఏ మాట అనకుండా ఇస్తానంటున్నాడేమిటి వీడు అనుకున్నాడు. జేబులోంచి ఓ చిన్నపాటి పుస్తకాన్ని తీశాడు. పేజీలు కొన్ని తిరిగేసి ఓ చోట చూపాడు. భక్తాగ్రేసరుల అడ్రస్సులతో పాటుగా విరాళాల వివరాలు ఉన్నాయి అందులో. వాళ్ళ వాళ్ళ అంతస్తుకి తగ్గట్టు ఉన్నంతలో ఉడతాభక్తి ముడుపులు చెల్లించారు వాళ్ళంతా.
ఇదిగో లెక్కెట్టుకో, 116 అంటూ డబ్బులు ఇచ్చాడు చలపతి. ఇందులో రాయ్, నీ చేత్తోటే. డబ్బులందుకుని ఆ పుస్తకాన్ని ముందుకు జరిపాడు పరంధామయ్య. కొండని నా చెయ్యి ఎందుకులే మధ్యలో అని దాన్నలాగే ఉంచాడు చలపతి. డబ్బుల్ని పుస్తకాన్ని ఒకే మారి జేబులో ఉంచుకొని, మరి నీ వెళ్ళరానా అని లేచాడు పరంధామయ్య. అయితే ఒక మాట తను లేచి అన్నాడు చలపతి. ఇలాగ నేనివ్వడం నాకు ఎక్కువే కాదు, పుణ్యం మూట కట్టుకుందామని కాదు, కేవలం స్నేహితుడివి, ఇంత దూరం వెతుక్కుంటూ వచ్చావే అని అంతే. ఆప్యాయంగా వీపు చర్చి సాగనంపాడు చలపతి. మాట వరుసగానైనా కృష్ణశాస్త్రితో వెళ్ళొస్తానని చెప్పకుండా అదేదో నరకాన్ని నుంచి బయటపడ్డవానిలా ఫీల్ అవుతూ చకచకా నడిచాడు పరంధామయ్య. నడుస్తూ సాయంత్రం అయి ఇంటిదారి పట్టిన కూలీలను చూశాడు. వాళ్లలో మగాళ్లను మినహాయించి ముసలోళ్ళని కుర్రాళ్ళని తప్పించి వయసులో ఉన్న ఓ పిల్లపైనే తన కళ్ళను నిలిపాడు. ఆ ఒంటి ఒడుపులతోనే తన చూపుల్ని నడుపుతోన్న పరంధామయ్యకి ఠక్కును గుర్తొచ్చింది మధ్యాహ్నం సీతాలు చెప్పి పంపిన మాట. ఈ ఏడాది ఎలాగైనా తిరునాళ్లకి రంగమెళ్ళాలంది అది. ఎల్లా లేదన్నా ఓ 100 రూపాయలు అవుతుంది ఇద్దరికి. ఉన్నట్టుండి అలా ఇబ్బంది పెట్టి అడిగితే ఎక్కడి నుంచి తేగలడు తను డబ్బులు లేని సమయంలో? ఛీ వెధవముండ, ఎప్పుడు అడగాలో తెలియదు గొణుక్కున్నాడు పరంధామయ్య. ఊరు చేరుకున్నాడు. ఏదోలా సర్ది దాని ముచ్చట తీర్చాల్సిందే, లేదంటే దగ్గరికి చేరనివ్వదు అనుకుని అంతలోనే ఏదో ఉపాయం తట్టినట్టు చలపతి ఇచ్చిన ఆ 116 తీసి రెండిన పంచెకట్టలు దోపుకున్నాడు. వీధి మలుపు తిరిగాడు. అక్కడే ఎదురయ్యాడు వెంకటాద్రి. ఏం పరంధామయ్య, ఏమన్నాడు చలపతి, ఇచ్చాడు కదూ అడిగాడు ఇచ్చి ఉంటాడన్న నమ్మకంతోనే. సమాధానంగా ముందుగానే ఓ నవ్వు రువ్వుతూ అన్నాడు పరంధామయ్య. నేను చెప్పలా అప్పుడే ఆదర్శాల మనిషిని, ఇలాంటి మంచి పనులంటే గిట్టవు అదగాడికి. వెంకటాద్రి విస్తుపోయాడు. పోనీలే పరంధామయ్య, వాని పెడసరం బుద్ధులు వానివి, మధ్యలో మనమేం చేస్తాం, అంతా ఆ రాముడే చూసుకుంటాడు. వీధి మొగన ఉన్న పట్టాభిరాముడి గుడికేసు చూపుతూ అన్నాడు వెంకటాద్రి. పరంధామయ్య రొండిని ఓ మారు తడిమి చూసుకున్నాడు. ఏ శిల్పి మలిచాడో కాని అతన్ని అంత పని తన కళ్ళెదుటే జరుగుతోన్న ఆ చిరునవ్వు మొహంతోనే ఉన్నాడు శ్రీరాముడు.